Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఉపాధ్యాయుల సర్దుబాటు సర్దుబాటు రాష్ట్రంలో ఎక్కువగా ఆంగ్లం, గణితం సబ్జెక్ట్ టీచర్ల కొరత, ఎస్జిటిలు చాలా చోట్ల మిగులు, అవసరం ఉన్న చోటకు కేటాయింపు, కసరత్తు చేసిన పాఠశాల విద్యాశాఖ. ప్రభుత్వ బడుల్లో సబ్జెక్ట్ టీచర్ల కొరతను తీర్చేందుకు పని సర్దుబాటు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. కొత్తగా నిర్వహించే మెగా డిఎస్సిలో ఎంపికైన వారు వచ్చే వరకు తాత్కాలికంగా ఈ సర్దుబాటు చేయనుంది. పాఠశాలల్లో ఎక్కువగా ఆంగ్ల భాష, గణితం సబ్జెక్టుల కొరత తీవ్రంగా ఉంది. గత ప్రభుత్వంలో నిర్వహించిన హేతుబద్ధీకరణ ఆధారంగా అదనంగా ఉన్న ఉపాధ్యాయులు అవసరమైన పోస్టుల గణాంకాలను సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది సబ్జెక్ట్ టీచర్లు అదనంగా ఉండగా పదిహేడు వేల నూట తొంభై మంది అవసరం కానున్నట్టు తేల్చింది. కొన్ని పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్లు అదనంగా ఉండగా కొన్ని బడులకు అవసరం ఏర్పడింది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో కలిపి ఇరవై వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది ఎస్జిటిలు మిగులుగా ఉన్నట్లు పాఠశాల విద్యాశాఖ తేల్చింది. ఇందులో ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది ఇతర బడులకు అవసరం ఉన్నట్లు పేర్కొంది. ఎస్జిటిలకు పదోన్నతులు కల్పించడం ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కొరతను తీర్చేందుకు కసరత్తు చేస్తోంది. ఆంగ్లం, గణితం కొరత. ఆంగ్ల భాషా టీచర్లు ఆరు వందల అరవై మంది అదనంగా ఉండగా నాలుగు వేల రెండు వందల డెబ్బై మంది అవసరం ఉంది. అదనంగా ఉన్న వారిని సర్దుబాటు చేసినా కొరత తీవ్రంగా ఉండనుంది. గణిత సబ్జెక్టుకు తొమ్మిది వందల ఐదు మంది అదనంగా ఉండగా మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది అవసరం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఉన్నత పాఠశాలల్లో గణితం ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట పై తరగతులకు ప్రాధాన్యం ఇచ్చి కింది స్థాయి తరగతుల బోధనను నిర్లక్ష్యం చేస్తున్నట్టు విమర్శిస్తున్నాయి విమర్శలు వస్తున్నాయి. దిగువ తరగతులకు కొన్ని చోట్ల గణితం ఉపాధ్యాయుడితో కాకుండా ఇతర సబ్జెక్ట్ టీచర్లతో చొప్పిస్తున్న పరిస్థితి ఉంది. ఆంగ్ల భాష సబ్జెక్ట్ విషయంలోనూ ఇలాంటి దుస్థితే నెలకొంది. తెలుగు భాషకు సంబంధించి టీచర్ల సంఖ్య ఎక్కువగా ఉండగా హిందీకి కొరత కొంత ఉంది. భౌతిక శాస్త్రం సబ్జెక్టుకు అదనంగా ఉన్న వారిని సర్దుబాటు చేస్తే దాదాపుగా సరిపోతున్నారు. జీవశాస్త్రం టీచర్లు ఒక వెయ్యి నూట ఇరవై ఏడు మంది అదనంగా ఉండగా రెండు వేల రెండు వందల ఎనభై రెండు మంది అవసరం కానున్నట్లు గుర్తించారు. ఉమ్మడి తూర్పు గోదావరిలో అత్యధికంగా మిగులు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అత్యధికంగా ఎస్జిటి టీచర్లు మిగులుగా ఉన్నారు. ఈ జిల్లాలో రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది అదనంగా ఉండగా ఇతర బడులకు మూడు వందల అరవై రెండు మంది మాత్రమే అవసరం కానున్నట్లు విద్యాశాఖ గుర్తించింది. ఆ తర్వాత గుంటూరులో రెండు వేల రెండు వందల తొంభై రెండు మంది అదనంగా ఉండగా రెండు వందల యాభై ఎనిమిది మందిని ఇక్కడ సర్దుబాటు చేయాల్సి ఉంది. అనంతపురంలో ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మూడు మంది టీచర్లు ఉండగా అవసరం రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. అత్యధికంగా కర్నూలు జిల్లాకు ఒక వెయ్యి మూడు వందల తొంభై ఎనిమిది మంది ఎస్జిటిలు అవసరం కానున్నట్లు గుర్తించింది. ఇక్కడ ఇతర బడుల్లో మరి మిగులుగా ఉన్న వారిని సర్దుబాటు చేయనుంది. ఎస్జిటిల అర్హతలను అనుసరించి పదోన్నతులు కల్పించడం పైన కసరత్తు చేస్తోంది. దీంతో ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్ల కొరత కొంతవరకు తీరుతుంది. మొత్తానికి మరి ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ అయితే చేపట్టాలని మరి పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తున్న విషయం మనం చూడవచ్చు. ఇక మరోపక్క పిహెచ్డిలకు లభించని ప్రోత్సాహం అంటూ చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన ఉపకార వేతనాలు, కూటమి ప్రభుత్వంపై విద్యార్థుల ఆశలు. రాష్ట్రంలో పిహెచ్డి అంటే డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీలకు ఆర్థిక ప్రోత్సాహం అందడం లేదు. ఉపకార వేతనాలు నిలిపివేయడంతో చాలా మంది విద్యార్థులు పిహెచ్డిలపై ఆసక్తి చూపడం లేదు. మూడేళ్ల పాటు సొంతంగా ఖర్చు భరించాల్సి రావడం పేద విద్యార్థులకు భారంగా మారుతోంది. పిహెచ్డీలు చేసేవారు పెరిగితే కొత్త ఆవిష్కరణలు వెలుగు చూస్తాయి. అందులో భాగంగా పిహెచ్డీలను ప్రోత్సహించేందుకు కేంద్రం ఉపకార వేతనాలు ఇస్తుండగా రాష్ట్రంలో అలాంటి పరిస్థితి లేకుండా పోయింది. గత ప్రభుత్వంలో ప్రైవేట్ కళాశాలలు, యూనివర్సిటీల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేవారికి ఫీజు రియంబర్స్మెంట్ ను నిలిపివేశారు. అలాంటప్పుడు పిహెచ్డి చదివేవారు ఎక్కడి నుంచి వస్తారు? కూటమి ప్రభుత్వమైన ఉన్నత విద్యను గాడిలో పెట్టాలి. కేంద్రం ఇచ్చేవే. కేంద్రం నెట్, జేఆర్ఎఫ్, ఎస్ఆర్ఎఫ్, గేట్, సిఎస్ఐఆర్లకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు ఇరవై ఐదు వేల నుంచి నలభై రెండు వేలు అందిస్తోంది. వీటితో అభ్యర్థులు మూడేళ్ల పాటు పరిశోధనలు చేస్తున్నారు. ఇలాంటి అర్హతలు లేని వారు సొంతంగా ఖర్చు భరించాల్సి వస్తోంది. పిహెచ్డి పూర్తి చేసేందుకు మూడేళ్ల సమయం ఉంటుంది. ఈ మూడేళ్ల పరిశోధనా పత్రం తయారు చేసేందుకు మెటీరియల్ కోసం నెలకు ఐదు నుంచి పదివేల వరకు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా యూనివర్సిటీకి పిహెచ్డి ఫీజులు చెల్లించాలి. అవి యూనివర్సిటీని బట్టి తొమ్మిది నుంచి ముప్పై వేల వరకు ఉన్నాయి. మూడేళ్లకు రెండున్నర లక్షల నుంచి మూడు మూడు లక్షల అరవై వేల వరకు వ్యయం అవుతోంది. పేద విద్యార్థులు ఇంత మొత్తం భరించలేకపోతున్నారు. గతంలో పిహెచ్డి రెగ్యులర్ అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉపకార వేతనం నెలకు రెండు వేలు ఇవ్వడంతో పాటు యూనివర్సిటీ ఫీజును చెల్లించేవారు. వైకాపా ప్రభుత్వంలో ఈ మొత్తం ఇవ్వకుండా నిలిపివేశారు. వారికి మాత్రం ఇస్తున్నారు. వ్యవసాయంలో పీజీ, పిహెచ్డి చేసే విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తున్నారు. ఎంఎస్సి, ఎంటెక్ చేసే వారికి నెలకు ఏడు వేలు ఇస్తుండగా పిహెచ్డి విద్యార్థులకు నెలకు పదివేలు అందిస్తున్నారు. మరోవైపు కేంద్రం నిర్వహించే పరీక్షల్లో ఉపకార వేతనాలకు ఎంపికైన అభ్యర్థులు నేరుగా పిహెచ్డి సీట్లు కేటాయిస్తుండగా మిగతా వారికి ఉన్నత విద్యామండలి ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఉపకార వేతనాలకు ఎంపికైన వారు వందలోపే ఉంటుండగా ప్రవేశ పరీక్ష ద్వారా సీట్లు పొందేవారు మూడు వేలకు పైగా ఉంటున్నారు. వీరందరికీ ఎలాంటి ఆర్థిక సాయం అందడం లేదు. జీఈఆర్ ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతమే. ఉన్నత విద్యలో స్థూల ప్రవేశాల నిష్పత్తి జీఈఆర్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జీఈఆర్ ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం ఉండగా ఆ తర్వాత ఏడాదికి జీరో పాయింట్ ఏడు శాతం తగ్గినట్లు అఖిల భారత ఉన్నత విద్యా సర్వే వెల్లడించింది. దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిహెచ్డి చేసేటటువంటి వారికి ప్రభుత్వం ప్రోత్సాహకం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయం ఇక్కడ అర్థమవుతోంది.
ఇక సచివాలయ ఉద్యోగుల నియామకం ప్రక్రియ రాజ్యాంగ విరుద్ధం అంటూ కేఆర్ నారాయణ పేర్కొనడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వం చేపట్టిన గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగ నియామక ప్రక్రియ మొత్తం పచ్చి మోసం, రాజ్యాంగ విరుద్ధం. దానిని ముఖ్యమంత్రి చంద్రబాబు సరిచేస్తారన్న నమ్మకం మాకుంది అని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ పేర్కొన్నారు. అనంతపురంలో ఆదివారం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ గ్రామ మరియు వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ అవగాహన లేమితో గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. పోస్టులు భర్తీ చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తే సచివాలయ వ్యవస్థతో ఉద్యోగాలు కల్పించానంటూ జగన్ మోసపూరిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా సచివాలయ వ్యవస్థ ఆధీకృత శాఖను ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి అని సూర్యనారాయణ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం ఏపీ జేఏసీ. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేసే లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర chairman Bopparaju Venkateswarlu, secretary general Damodar Rao అన్నారు. నూతన ప్రభుత్వంలో వారి కష్టాలు తీరుతాయన్న నమ్మకంతో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారని ఏపీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ ఇరవై ఆరు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులతో ఆదివారం రెవెన్యూ భవన్లో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంఘ రాష్ట్ర అధ్యక్షులు కె సుమన్ అధ్యక్షత వహించారు. బొప్పరాజు పలిశెట్టి పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగస్టు పదహైదున వంద అన్నా క్యాంటీన్ల ప్రారంభం. తొలి దశలో ప్రారంభించేందుకు సన్నాహాలు. సెప్టెంబర్ నెలాఖరుకు మరో ఎనభై మూడు అందుబాటులోకి ఏర్పాట్లు చేస్తున్న ప్రభుత్వం. అన్నా క్యాంటీన్ భవనం నమూనా చిత్రం అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి పట్టణ ప్రాంతాల్లో ఆగస్టు పదహైదున వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన ఎనభై మూడు క్యాంటీన్లను సెప్టెంబర్ నెలాఖరుకు అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తోంది. నూట ఎనభై మూడు క్యాంటీన్లను ఒకే రోజు ప్రారంభించాలని మొదట భావించిన కొన్ని చోట్ల భవన నిర్మాణ పనుల్లో జాప్యమయ్యే అవకాశం ఉందని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో రెండు విడతల్లో ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెదేపా హయాంలో ఐదుకే పేదలకు భోజనం అందించడానికి ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను గత వైకాపా ప్రభుత్వం మూసివేసింది. క్యాంటీన్ల భవనాలను వార్డు సచివాలయాలకు, మున్సిపల్ కార్యాలయాలకు కేటాయించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి వీటిని తిరిగి తెరవడానికి ఏర్పాట్లు చేస్తోంది. క్యాంటీన్ల భవనాలకు మరమ్మతులు చేసి వాటిలో సౌకర్యాలు కల్పించేందుకు నిధులు విడుదల చేసింది. గతంలో అసంపూర్తిగా నిలిచిపోయిన అసలు పనులే ప్రారంభించని చోట కొత్త క్యాంటీన్ భవన నిర్మాణాలకు టెండర్లు పిలిచి పనులు అప్పగించింది. తొలి విడతగా వంద క్యాంటీన్లను స్వతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించేందుకు ముహూర్తం ఖరారు చేశారు. క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేయడానికి ఇటీవల టెండర్లు కూడా పిలిపించారు. మొత్తం ప్రక్రియను వచ్చే నెల మొదటి వారంలోగా పూర్తి చేయాలని పుర నగర సంస్థలకు ప్రభుత్వం ఆదేశించింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.